సినిమా రంగంలోకి ఒకరి తర్వాత మరొకరు అలా ఒకటే కుటుంబం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణించిన నటీనటులు ఎందరో ఉన్నారు. ఇక ఒక కుటుంబం నుంచి కనుక వచ్చిన వాళ్ళు ఏ స్టార్ హీరోగానో హీరోయిన్ గానో మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంటే ఇక అంతే, వారి పేరు చెప్పుకొని వాళ్ళ తమ్ముళ్ళమంటూ, చెల్లెళ్ళమంటూ, కొడుకులమంటూ ఇలా అందరూ సినిమా రంగంలోకి అడుగు పెట్టారు. ఇక అలా చెప్పుకుంటూ పోతే ఎందరో స్టార్ హీరో హీరోయిన్ల తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కొడుకులు సినిమా ఇండస్ట్రీని ఏలుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అందులో స్టార్ హీరో హీరోయిన్లుగా రాణించడం మాత్రమే కాకుండా కొంతమంది టెక్నీషియన్స్ గాను, డైరెక్టర్స్ గాను, సింగర్స్ గా కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. మరి ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటయ్యా అంటే, ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీని స్టార్ హీరోగా ఒక ఊపు ఊపేసిన ఈ Tollywood స్టార్ హీరో చెల్లెలు కూడా సింగర్ అన్న విషయం. అవునండి, వినటానికే ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ మనందరికీ బాగా పరిచయం ఉన్న లవర్ బాయ్ ఇమేజ్ గా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఈ స్టార్ హీరో చెల్లెలు మంచి సింగర్. ఇక ఈమె కూడా మనందరికీ సుపరిచితురాలే. మరి ఆ సింగర్ ఎవరో కాదండి, మన ఫేవరెట్ నేపథ్య గాయని పర్ణికా మాన్య. పర్ణికా మాన్య అనగానే మనందరికీ ఠక్కున గుర్తొచ్చే సినిమా మన జక్కన్న రాజమౌళి సంచలనం సృష్టించిన బాహుబలి సినిమా. ఇక బాహుబలి కంక్లూజన్ లో పాటలు పాడి సింగర్ గా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అంతేకాదు, ఎన్నో అవార్డులని కూడా సొంతం చేసుకుంది. కరీంనగర్కి చెందిన పర్ణిక డిగ్రీ వరకు చదువుకుంది. ఇక ప్రముఖ లైట్ మ్యూజిక్ సంగీతాచార్యుడైన రామాచారి దగ్గర లైట్ మ్యూజిక్ లో శిక్షణ తీసుకుంది. అంతేకాదు, కర్ణాటక సంగీతంలో కూడా శిక్షణ పొందింది. ఎన్నో టీవీ షోస్ లో పాల్గొంది కూడా. ఇక ఈమె దాదాపు 60కి పైగా సినిమాల్లో పాటలు పాడి నేపథ్య గాయనిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. బాహుబలి సినిమాతో ఎక్కడలేని స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకొని అందరికీ బాగా గుర్తుండిపోయింది. కేవలం సింగర్ గానే కాకుండా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇక ఈమె బెస్ట్ ఫ్రెండ్ ఎవరయ్యా అంటే గీతామాధురి. గీతామాధురి, పర్ణిక ఇద్దరు మంచి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ కలిసి చేసిన ఎన్నో వీడియోస్ ప్రేక్షకుల్ని బాగా అలరించాయి. ఇక విషయంలోకి వెళ్తే పర్ణిక మాన్య అన్న Tollywood స్టార్ హీరో. ఇక ఆ హీరో ఎవరో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. అవునండి, మరి ఆ హీరో ఎవరో కాదు, లవర్ బాయ్ ఇమేజ్ తో ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన స్వర్గీయ ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్ పర్ణికా మాన్యకి అన్నయ్య వరుస అవుతాడు. పర్ణికా మాన్య పెద్దనాన్న కొడుకు ఉదయ్ కిరణ్. చిత్రం సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా పరిచయమైన ఉదయ్ కిరణ్ ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు. ఉదయ్ కిరణ్ లేని సినిమాయే లేదు అన్నట్లుగా వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలతో బిజీ హీరోగా మారిపోయాడు. ఎంత బిజీ హీరో అయ్యాడంటే అప్పట్లో స్టార్ హీరోస్ గా దూసుకెళ్తున్న వాళ్ళందరికీ గట్టి పోటీని ఇచ్చాడు మన ఈ హీరో ఉదయ్ కిరణ్. చిత్రం సినిమాతో కెరియర్ ని ప్రారంభించి మనసంతా నువ్వే, నీ స్నేహం, నువ్వు నేను కలుసుకోవాలని, జై శ్రీరామ్, నీకు నేను నాకు నువ్వు ఇలా ఎన్నో సినిమాల్లో నటించి నటుడిగా మంచి స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్నాడు. ఎటువంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా రంగంలోకి అడుగుపెట్టి తనదైన టాలెంట్ తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఉదయ్ కిరణ్ ని చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఎందరో నటులు ఆ తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. నటుడిగా సినిమా రంగంలో రాణించాలి అంటే కావాల్సింది టాలెంట్ కానీ ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు అని నిరూపించిన మోస్ట్ టాలెంటెడ్ యాక్టర్ ఈ హీరో. మొత్తానికి సింగర్ గా మనందరికీ సుపరిచితురాలైన పర్ణికా మాన్య వాళ్ళ అన్నయ్య ఎవరో కాదు, మన ఫేవరెట్ హీరో ఉదయ్ కిరణ్ అన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.